హాయ్ అండి, నమస్తే, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆంధ్ర చిల్లి చికెన్ అండి. నార్మల్గా చికెన్ అంటేనే పిల్లలైనా ఎవరికైనా చాలా ఇష్టపడుతుంటారు కదా. అలాగే కొంచెం డిఫరెంట్గా ఈసారి ఆంధ్ర చిల్లీ చికెన్ని ప్రిపేర్ చేస్తున్నాను. మనకు రైస్కి, రోటీకి, చపాతీకి సూపర్ కాంబినేషన్ అండి. కొంచెం గ్రేవీతో సూపర్గా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, అంత టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో చూపించేస్తాను చూడండి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక 2 చెంచాల ఆయిల్ వేసుకొని మీడియం సైజ్ది ఒక ఆనియన్ వేసుకోండి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం వేయించుకోండి. కొద్దిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మరి డీప్ ఫ్రై అవసరం లేదు. ఇలా కొంచెం వేగిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసి మిక్సీ జార్లో వేసేసుకోండి. మొత్తం మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోకి పుదీనా అలాగే కొత్తిమీరను కూడా వేసేసుకోండి. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం వాటర్ని వేసేసి సన్నగా పేస్ట్ లాగా అయ్యేటట్టు మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోకి ఒక 4 to 5 spoons oil వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు వరకు వేసుకోండి. చిన్న ముక్క దాల్చిన చెక్క, ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అనేటివి కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 4 పచ్చిమిర్చిని ఇలా చిలికల్లాగా చేసేసి వేసుకోండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత చిన్న సైజు అయితే 2 టమాటాలు, కొంచెం పెద్దగా ఉంటే ఒక టమాటోని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. వేసేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. టమాటో అనేది మనకు సాఫ్ట్గా ఉడికిపోవాలి. మూత పెట్టేసి ఇలా ఉడికించుకోండి. చూడండి, టమాటో అనేది ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. చూసారు కదా ఎలా సాఫ్ట్గా ఉడికిందో. ఇప్పుడు దీంట్లోకి కారం ఒక 2 స్పూన్స్ వరకు కారం వేసుకోండి. అలాగే 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. నేను 1 కేజీ చికెన్ని ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు 1 స్పూన్. మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా మిక్స్ అయ్యేటట్టు కలిపిన తర్వాత కారం సాల్ట్ అయితే సరిపోతాయండి. ఒకవేళ మీరు టేస్ట్ చూసి అడ్జస్ట్ కూడా తర్వాత చేసుకోవచ్చు. తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసేయండి. వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. కిందకి పైనకి అనేస్తూ ఇలా కలిపేసుకోండి. ముక్కలకి టమాటో పేస్ట్ ఇవన్నీ పట్టేలాగా ఇలా కలిపేసి ఒక మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. మనకు వాటర్ అనేటివి బయటకి వచ్చేస్తాయి. ఇలా ఉడికిన తర్వాత వాటర్ మొత్తం రిలీజ్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, పుదీనా కొత్తిమీర, అది మొత్తం ఇందులో వేసేసుకోండి. ఇందులో వేసి మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసేసి ఇందులో వేసేసుకోండి. మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక 3 to 4 minutes వరకు ఉడికించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇప్పుడు పచ్చి కొబ్బరిని కొద్దిగా వాటర్ వేసేసి ఇలా మిక్సీ పట్టేసి కొబ్బరి పాలని మనం తీసుకోవాలి. ఒక సగం కప్పు వరకు చిక్కగా కొబ్బరి పాలని ప్రిపేర్ చేసుకోండి. కొబ్బరి పాలు వేయడం వల్ల మనకు చికెన్కి ఎక్స్ట్రా ఫ్లేవర్ వచ్చేస్తుంది, టేస్ట్ అనేది వచ్చేస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి కొద్దిగా కొబ్బరి పాలని యాడ్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలని ఈ చికెన్లోకి వేసేసేయండి. ఇలా వేసేసి మళ్ళీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలండి. మనకు ఈ టైంలో రసం అనేది ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఉడికిన తర్వాత మనకు దగ్గరికి వచ్చేస్తుంది. ఒక 4 to 5 minutes వరకు ఉడికించుకోండి మూత పెట్టేసి. చూడండి, ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. కొద్దిగా చల్లగైన తర్వాత మనకు ఈ రసం మొత్తం దగ్గరికి వచ్చేసేస్తుంది. ఇప్పుడు కొంచెం లిక్విడ్ లాగా అనిపించిన దగ్గరికి వచ్చేస్తుంది. ఇది మనకు రైస్కి రోటీకి సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఎంతో టేస్టీగా ఆంధ్ర చిల్లి చికెన్ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.